ఇక్కడ మా ట్రస్ట్ సభ్యులు కూడా చాలామంది ఉన్నారు. జక్కం రాజు, పప్ప సత్యనారాయణ మరియు రఘుపతి గౌడ్, వీళ్ళు చాలామంది ఉన్నారు. విషయం ఏంటంటే సంఖ్య తక్కువ వచ్చిందనే మాట నిరుత్సాహం కాదు. నేను మాత్రము నాకు వేదాలు కానీ సాహిత్యం కానీ నాకేం తెలియదు. నేను ఒక పౌరాణికుని. మా దగ్గర ఉప్పలరామ్ శెట్టి గారు ఉంటారు. వారు ఏం చేశారంటే ఒకనాడు ఇడికి పోదాం రమ్మని తోలుకొచ్చిండు. అది చివరి రోజు. అయితే ఆయన ప్రతిరోజు సత్యార్థ ప్రకారం చదవగలవు అని ఇది ఇచ్చి నువ్వు అగ్నిసాక్షిగా ప్రతిజ్ఞ చేసిన మంచి తోలిండు. స్వామీజీ ఇచ్చిండు. ఇచ్చినాక ప్రతిజ్ఞ చేసిన ఇంటికి పోయినా. నాకు సత్యార్థ ప్రకాష్ అంటే నాకేం తెలుసు, చదవరాదు, అంత పెద్ద చదువుకున్నాను కూడా కాదు. ఏదో కొంచెం కొంచెం చదివిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చిందంటే ఏ పరిస్థితులైనా సరే గురుకులం పెట్టాలి, సమాజానికి సేవ చేయాలనే ఆలోచన వచ్చి స్వామీజీ ప్రతిజ్ఞ చేసిన కారణంగానే ఇవాళ సాందీపని గురుకులం పెట్టడం జరిగింది, గోశాల పెట్టడం జరిగింది, ఒక అనాథ పాఠశాల కూడా పెట్టడం జరిగింది. ప్రేరణ ఇక్కడి నుంచే జరిగింది. ఈ తక్కువ మంది రావచ్చు, ఎక్కువ మంది రావచ్చు, వందల రాళ్ళు తెస్తే ఒకటే రాయి సప్పుడు వస్తుంది కానీ అన్ని సప్పుడు రావు. అయితే విషయం ఏంటంటే ఇప్పటి వరకు పెద్దలు చాలా విషయాలు చెప్పారు. నేను రెండే నిమిషాలు మాట్లాడి ముగిస్తా. ఇద్దరు మిత్రులు పొద్దున వాకింగ్ పోతున్నారట. పోతుంటుంటే ఒక కట్టమికెళ్ళి పోతుంటే గుంతల గొంగడి కనిపిస్తుంది వాళ్ళకు. ఒక అతను అంటాడు, నేను గొంగడు తెచ్చుకుంటున్నా అంటే తెచ్చుకపోమంటాడు. దిగుతాడు. దిగిన తర్వాత ఎంతకు రాడాయన, ఏమయ్యా గొంగడు తెచ్చుకుంటా అంటే రాకపోతామంటే, అరే ఇది గొంగడు కాదు గుడ్డేలు అంటాడు. అప్పుడు అరే గుడ్డేలు కంటే రా కదా అంటే నేను ఇడిచిపెట్టినా కానీ నన్ను అది ఇడిచిపెడతలేదు అంటాడు. అయితే గృహస్థుల పరిస్థితి ఆడికి వచ్చింది ఇవాళ. నేను తప్పు చెప్తున్నాను అనుకోకూరు మీరు, పరిస్థితి ఆడికి వచ్చింది. కాబట్టి యాభై సంవత్సరాల తర్వాతను అరవై యాభై సంవత్సరాలకు ఎప్పుడో ఒకనాడు మనం గుడ్డెలకు నిడిచిపెడితే మన జీవితం ఏదైనా సార్థకమైతే తప్ప కానీ గుడ్డెలు పట్టుకున్నాం తినాలి, అది ఒకటి అయిపోయింది. రెండో విషయం, నేను మూడు ముచ్చట్లు మాట్లాడి ముగిస్తాను ఎందుకంటే సమయం లేదు. ఇక్కడ ఒక గురువుగారి దగ్గర ముగ్గురు విద్యార్థులు చదువుకుంటారు, విద్య పూర్తి అయిపోతుంది. అయిపోయిన తర్వాత వాళ్ళు సెలవు తీసుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు కొంచెం దూరం పోయినాక వాళ్ళకి ఆలోచన వస్తుంది, అరే మనం గురుదక్షిణ చేయకుంటేనే అస్థిమి ఎట్లా అని. మళ్ళీ తిరిగి వాపసు వస్తారు. వాపసు రాగానే స్వామీజీ మీకు గురుదక్షిణ ఇవ్వలేదు మేము అంటే, సరే ఇవ్వకున్నా సరే కానీ నేను చెప్పిన పని చేయరు ఆయన అంటాడు. ఏం చేయాలంటాడు. ఒక మూడు సంచులు తీసుకొచ్చి కిందేస్తాడు. ఒక్కసారి ఊళ్ళే పోయి రాలిపోయిన ఆకులు యజమాని అనుమతి తీసుకొని ఆకులు తీసుకురమ్మని చెప్తాడు. వీళ్ళు అట్లే తీసుకొని పోతారు. పోయినాక ఒక ముసలమ్మ కనిపిస్తుంది. అమ్మ మీ చెట్టుకు మేము రాలిపోయిన ఆకులు తెంపుకోమంటే, బిడ్డ నాకు కళ్ళు కనిపి ఏం చేయి, నేను రొట్టెలు చేసుకున్నందుకు ఆకులు అలబెట్టుకొని రొట్టెలు చేసుకుంటా, నేను ఇయ్య బిడ్డ అంటది. మళ్ళీ ఇంకో దగ్గర పోతాడు. పోయిన తర్వాత ఆడొక పెద్ద మనిషి కనిపిస్తాడు. కనిపిస్తే, నాయన ఈ రాకులు ఉండబోతాము నీ అనుమతిస్తే అంటే, బో నేను ఏ బిడ్డ, నాకు వ్యవసాయం పెద్దగా ఉంది, నాకు ఎరువు కావాలంటాడు ఆయన.
ఇంకో దగ్గరికి పోతాడు, పోతారు వీళ్ళు అట్లే. పోగానే ఇంకొక ముసలమ్మ కనిపిస్తుంది. కనిపిస్తే నీ ఆకులు కొండపోతాం అమ్మ ఇవి అంటే, లే బిడ్డ నాకు జీవనోపాధి గవి, ఆకులను తెంపుకొని నేను ఇస్తాలు అమ్ముకొని బతా, నేను ఆకులే అంటాను. వీళ్ళకి పెద్ద సమస్య అయిపోతుంది ఇది. అరే రాలిపోయిన ఆకులు దొరకడు కష్టమైంది, మన పరిస్థితి ఏంది, గురువుగారు ఇంత పెద్ద పరీక్ష పెట్టిండని ఆ సంచులు తీసుకొచ్చి గురుగారికి పాదాబంధం చేస్తారు. చేస్తే అప్పుడు చెప్తాడు గురువుగారు, నాయన మీరు ఇన్ని నేర్చుకున్న దానిలో ఇంట్లోనే ఉన్నది విషయం అంతా, మరి ఇప్పుడు మేము ఏం చేయాలని అడుగుతారు. ఏం చేసేది లేదు, సమాజ సేవ, దేశం దేశ కా రక్షా కరో సమాజ్ కా సేవా కరో అనే ఉద్దేశాన్ని వారు గట్టిగా నింపి పంపిస్తాడు. అంటే మీరు ఒకసారి అనే విషయం ఏంటంటే, ఇవాళ సమాజంలో ఆకులు కూడా అంత పనిచేస్తున్నాయి, సమాజంలో మనం పనిచేస్తలేము. నా ఆవేదన అంతేగాని మీరు అంటున్నానే మాట కాదు. వ్యవసాయ భూములల్లో ఎర్రలు పుడతాయి, అవి పద్దెనిమిది రోజులలో పుడుతుంది, చనిపోతుంది. ప్రతిరోజు పద్దెనిమిది గుడ్లు పెడుతుంది. చనిపోయే వరకు రైతుకు మూడు టన్నుల.